హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిట్లోకి బాగుండే ఒక రెసిపీ ఆలుతో పల్యం అండి. అంటే తాలింపు చాలా బాగుంటుంది. దోశల్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. మసాలా దోశల్లోకి పెడుతుంటారు కదా, అలాంటిది చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేస్తాను, ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగా ఒక 6-7 తీసుకున్నాను బంగాళాదుంపల్ని. వీటిని ఓ 2 సార్లు బాగా కడిగేసుకుందామండి. కొంచెం మన్ను అవి ఉంటాయి కదా, పెద్ద సైజు ఉన్నాయి కదా, వాటిని 2 భాగాలు కట్ చేసుకుందామండి. తొందరగా ఉడుకుతాయి. చిన్నవైతే అలాగే ఉంచేసినా సరిపోతుంది. వీటిని కుక్కర్లో వేసేసి కొంచెం నీళ్ళు వేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. బాగా మెత్తగా ఉడికిపోతాయి. 5 విజిల్స్ వచ్చేసాక వీటిని తీసేసుకుని కొంచెం చల్లనీటిలో వేసేద్దాము. పొట్టు బాగా వచ్చేస్తుంది. వీటిని పైన పొట్టు అంతా తీసేద్దామండి. అన్నీ ఇలా తీసేసుకొని చాలా ఈజీగా వచ్చేస్తుందండి పైన పొట్టు అంతా. వీటన్నిటిని బాగా చేత్తో ఇలా మెదిపేసుకుందాము. బాగా ఉడికిపోయాయండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు కడాయి పెట్టేసుకుందాము. కడాయిలో కొంచెం నూనె వేసుకుందామండి. ఈ తాలింపుకు సరిపడా నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువేం పట్టదు, తక్కువే పడుతుంది. పోపు గింజలన్నీ వేసుకుందామండి. కొంచెం కరివేపాకు, ఒక 3 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను చిన్నగా ఇలా పొడవుగా. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఇది ఉప్పు దంచి కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం కారం ఉన్నాయి, సరిపోతాయి. ఇంక ఇలా ఉప్పు వేసుకున్నాను, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసాను. కొంచెం మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాము. తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం పసుపు వేసుకుందామండి, కలర్ బాగుంటుంది. ఇంకా ఫ్రై అయిపోయాయి చూసారు, తొందరగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ముందుగా మెదిపి పెట్టేసుకున్నాం కదా, అదంతా వేసేసుకుందాం. ఆలుది వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. మంట కొంచెం తక్కువలో పెట్టేసి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, మరి ఎక్కువ వేయకూడదు. కొంచెం వేస్తే అట్లా నీట్గా కలుస్తుందంతా. అంతే అండి, చాలా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.